సిద్దిపేట జిల్లా చిగురుమామిడిలో రైతులకు ఎరువుల కొరతపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ధర్నా జరిగింది. Husnabad market committee chairman Kandi Tirupati Reddy నేతృత్వంలో రైతులు, పార్టీ కార్యకర్తలు పాల్గొని కేంద్ర ప్రభుత్వంపై నినాదాలు చేశారు. అనంతరం ప్రధాని మోదీ దిష్టిబొమ్మ దహనం చేశారు. బస్టాండ్ చౌరస్తా వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేయడంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. తెలంగాణకు కావలసిన యూరియా సరఫరా చేయక రైతులపై కక్ష సాధింపునకు పాల్పడుతోందని నేతలు ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అంటే యూరియా బస్తాలు దొరకక షాపుల ముందు చెప్పులు పెట్టడము, టెలిఫోన్లు పెట్టడము, ఆధార్ కార్డులు పెట్టడము, ప్రొద్దున్నే 5 గంటలకు 6 గంటలకు వచ్చి లైన్లో నిలబడడం చూస్తున్నాం. అసలు వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు గతంలో ఉన్న విధంగా ఇప్పుడు యూరియా రాకపోవడానికి కారణమైంది. ఒకసారి ఇవాళ దేశంలో ఉండబడేటువంటి ఒక రాష్ట్రాలన్నింటికీ యూరియా సప్లై చేసినటువంటి ఒక బాధ్యత, ఏ ఏ రాష్ట్రాలకు ఎంతెంత కోటా ఇవ్వాలనో ఎంతెంత వాటా ఇవ్వాలనో ఇవ్వాల్సినటువంటి ఒక బాధ్యత బీజేపీ ప్రభుత్వాన్ని. ఇవాళ వాస్తవానికి ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉందని నిన్నటి పంపిన మన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. ఆగస్టు మాసాంతానికి మనకు 9.8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉంది. కానీ ఆగస్టు చివరి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన యూరియా ఎంత అంటే 5.72.
మనకు యూరియా వస్తుంది. వాస్తవానికి ఆ యూరియాను సౌదీ అరేబియా నుండి కానీ, చైనా నుండి కానీ, ఇంకా కొన్ని దేశాల నుండి, మనకు పక్కన ఉన్న రష్యా నుండి మనకు యూరియా దిగుమతి చేసుకుంటాం. అక్కడి నుండి కేంద్ర ప్రభుత్వం అనుమతితో వస్తుంది. కేంద్ర ప్రభుత్వం అనుమతులు నిలిపివేసింది, ఎక్కడ రాలేదు. ఇంతకంటే కుట్ర ఏంటంటే గుజరాత్లో నానో యూరియా అనే ఒక లిక్విడ్ను అక్కడ ఒక ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి ఆ గుజరాత్లోనే దాన్ని అభివృద్ధి చేయాలనే ఒక దిశగా యూరియాను ఇక్కడ కొరత ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వాస్తవానికి వారు ఆ నానో యూరియాను ఎప్పుడైతే నువ్వు తీసుకొస్తాం అనుకుంటున్నావో కానీ రైతులను ఒప్పించి మెప్పించి నానో యూరియాను మనం ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉండే. కానీ ఈ యూరియాను బంద్ పెట్టి మనల్ని ఇక్కడ రైతులను ఇబ్బంది పెడితే రైతులకు ఇంకా మభ్యపెట్టి ఏమంటున్నారు?
తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అంటే యూరియా బస్తాలు దొరకక షాపుల ముందు చెప్పులు పెట్టడము.